హాయ్ అండి, నమస్తే. Welcome back to Saraaga Ruchulu. ఈరోజు మన వీడియోలో ఇమ్యూనిటీని పెంచే cabbage fry ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని టూ త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, హాఫ్ స్పూన్ మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, దంచి పెట్టుకున్న నాలుగైదు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఇలా దోరగా వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న cabbage తరుగును యాడ్ చేసుకోండి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి అంతా కూడా మిక్స్ చేసుకుని ఇప్పుడు మూత పెట్టి లో ఫ్లేమ్లోనే ఈ క్యాబేజీని మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా మగ్గించుకోవాలి. మూత తీసి చూద్దామండి. ఇలా మగ్గిన తర్వాత రుచికి సరిపడగా సాల్ట్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మరొక పది నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. ఇలా చక్కగా మగ్గిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుని రెండు నిమిషాలు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ నిమ్మరసం యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. దీనికి ఎలాంటి మసాలా పౌడర్స్ యూస్ చేయాల్సిన అవసరం లేదు. టేస్ట్ చాలా బాగుంటుంది. Simple and tasty recipe cabbage fry ready అయిపోయింది. నెక్స్ట్ టైం క్యాబేజీతో రెసిపీ చేసేటప్పుడు ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ట్రై చేశాక నాతో షేర్ చేసుకోండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం saraaga ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.